ద్వారకా తిరుమల గ్రామంలో కాపు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కాపు VanaSamaradhana కార్యక్రమంలో గోపాలపురం నియోజకవర్గ శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారికి కాపు సంఘం నాయకులు స్వాగతం పలికి సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరూ ఒక చోట చేరి ఆప్యాయంగా సంభాషిస్తూ గడిపే ఇలాంటి వనభోజనాలు యాంత్రిక జీవన విధానంలో ఎంతో ఆహ్లాదకరంగా ఉపయోగకరంగా ఉంటాయని పేర్కొన్నారు. తదుపరి వనభోజన కార్యక్రమంలో పాల్గొని సందడి చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ మరియు ద్వారకా తిరుమల మండల TDP అధ్యక్షులు లంకా సత్యనారాయణ, Janasena పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దొడ్డిగర్ల సువర్ణరాజ, మండల Janasena అధ్యక్షులు దాకారపు నరసింహమూర్తి, గ్రామ సర్పంచ్ శ్రీమతి కుంటం స్వర్ణలత, అలాగే పలువురు TDP నాయకులు పాల్గొన్నారు.
కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్తీక మాసంలో అందరూ ఒక చోట చేరుకోవడం, ఎందుకంటే యాంత్రిక జీవితాలు అయిపోయి సెల్ ఫోన్లు టెక్నాలజీలు వచ్చేసాక ఒకే సోఫాలో కూర్చున్న భార్య భర్తలు కూడా ఆప్యాయంగా మాట్లాడుకోవాల్సింది పోయి మేడం గారు ఫోను సారో ఫోన్ పట్టుకుని చాలా బిజీగా ఉంటున్న రోజుల్లో ఇలాగా మనందరం ఒక చోట చేరుకుని ఆహ్లాదకరంగా కాస్తంత సేదతీరడానికి, జీవితాన్ని ఆస్వాదించడానికి ఒక మంచి కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినందుకు ఇక్కడ పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా భవిష్యత్తులో కూడా ఇవి మరింత పెరగాలి, మనుషులందరూ సమూహంగా ఒక చోట చేరుకుని ఆప్యాయంగా మాట్లాడుకోవాలి, ప్రేమానురాగాలు పంచుకోవాలని కోరుకుంటూ మీ ఎమ్మెల్యేగా మద్దిపాటి వెంకటరాజు అందరికీ ధన్యవాదాలు.
పిల్లలందరికీ మ్యూజికల్ చైర్స్ పెడుతున్నాం అందరూ.